కూటమి విజయం దిశగా దూసుకు వెళుతుందని గాజువాక తెదేపా అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు. పాత గాజువాకలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో జనసేన పీఏసీ సభ్యుడు కోన తాతారావుతో కలిసి ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు మార్పు కోరుకుంటున్నారని అన్నారు. అనకాపల్లి ప్రజల నుంచి వ్యతిరేకత రావడంతో అమర్నాథ్ గాజువాకపై కన్నువేశారని, అక్కడ చేయలేని అభివృద్ధి ఇక్కడ ఎలా చేస్తారని ప్రజలు ఆయన నిలదీస్తున్నారని ఆరోపించారు. కూటమి అభ్యర్థులు అఖండ మెజారిటీతో గెలుస్తారని ధీమా వ్యక్తం చేశారు. కార్పొరేటర్లు పల్లా శ్రీనివాస్, మొల్లి ముత్యాల నాయుడు, గంధం శ్రీనివాస్, గడసాల అప్పారావు, ప్రసాదుల శ్రీనివాస్, సింగూరు అనంత్, వాసు, సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే ప్రజలు నీరాజన పడుతున్నారు. ప్రజలు ఎక్కడికి వెళ్ళినా సరే చాలా బాగా ఆదరిస్తున్నారు, మాకు హారతులతో స్వాగతం పలుకుతున్నారు. సో ప్రజల నుంచి చూస్తున్నటువంటి స్పందన చూస్తే మాకు ఖచ్చితంగా రేపు మార్పు అనేది ఈ రాష్ట్రంలో మార్పు రాబోతుంది, ఈ ఎన్డీఏ కూటమి అధికారం రాబోతుంది అని ఒక క్లియర్ సంకేతాలు కనిపిస్తున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మాకు చాలా అండగా మా జనసేన నాయకులు అందరూ కూడా వారు భుజస్కంధాల మీద ఆ బాధ్యతలు పెట్టుకొని మమ్మల్ని కూడా ముందుకు నడిపిస్తున్నారు. వారు కూడా ప్రజల ముఖాల్లో ముఖాల్లో ముఖ్యంగా ఐదు సంవత్సరాల అరాచక పాలనకి అంతమందు అంతం కాబోతుంది. స్వేచ్ఛగా మనం ఇంక రేపు తిరగొచ్చు, ఏదైనా మనకి మా వాక్ మనం మాట్లాడవచ్చు, ఎవరిపైనా సరే విమర్శ చేయొచ్చు. చెప్పాలంటే గత ఐదు సంవత్సరాలుగా ఎవరిపైనా సరే విమర్శ చేస్తే వాళ్ళపైన దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనుక మా స్వేచ్ఛ కోల్పోయాం, మళ్ళీ స్వేచ్ఛ అనేది మాకు తిరిగి రాబోతుంది అన్న ఒక ఆనందం మాత్రం ప్రజల కళ్ళల్లో కనిపిస్తుంది. ఇంకొకటి, ఇక్కడ మేము ఎలక్షన్కి వెళ్తూ మేము అందరూ ఎలక్షన్ అనుకుంటున్నారు యాక్చువల్గా. అంటే ఎలక్షన్ ఎలక్షన్ అంటే రెండు పక్షాలకు కూడా వాళ్ళు అడుగుతూ ఉంటారు ఎవరి మట్టుగా మేము అది చేసాం ఇచ్చేసామని.